Tirupati లో నలభై ఎనిమిది, నలభై తొమ్మిదవ డివిజన్ల కార్పొరేటర్లు అన్నా సంధ్యా యాదవ్, అనితా యాదవ్ వైసిపి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో వారు మాట్లాడుతూ తమ తండ్రి అన్నా రామచంద్రయ్యను అవమానించిన పార్టీలో తాము ఉండలేమని మనస్తాపానికి గురై రాజీనామా చేస్తున్నామని తెలిపారు. ఏనాడు తాము Tirupati మేయర్ పదవిని ఆశించలేదని, వారే తమ ఇంటికి వచ్చి రెండున్నర సంవత్సరాలు మేయర్ పదవికి అవకాశమిస్తామని చెప్పారన్నారు. వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరుగుతోందని తమ తండ్రి ఆవేదన చెంది పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తే కొంతమంది వైసీపీ నాయకులు తమ తండ్రిని విమర్శించడం వల్ల తాము కూడా ఇరువురు పార్టీకి రాజీనామా చేయాల్సి వస్తోందని అన్నారు.
అటువంటి అన్యాయం గురించి చెప్తూ లోకల్ ఎమ్మెల్యేని ఎక్కడ కామెంట్ చేయలేదు. ఎనిమిది జిల్లాల్లో, రాయలసీమ జిల్లాల్లో బీసీలకు సంబంధించి అందులో సరైనటువంటి న్యాయం జరగలేదు. యాదవులకు సంబంధించి రాయలసీమ ఎనిమిది జిల్లాల్లో ఒక్క యాదవుడికి కూడా ఇవ్వలేదు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆరు జిల్లాల్లో ఒక్క యాదవుడికి కూడా ఇవ్వలేదని చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైజాగ్ మేయర్ విషయంలో ఉత్సవ విగ్రహంలాగా చూస్తూ ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంది.
ఇది నిన్న నా పేరు అన్నా అనిత యాదవ్, forty eighth division corporator, అన్నా రామచంద్ర గారి చిన్న కుమార్తెని. అట్ ప్రజెంట్ కార్పొరేటర్ అండి వైసీపీ తరపున. నిన్న ఏదైతే మాట్లాడారో మా నాన్న స్పందించిన దానికి ప్రతిస్పందనగా ఎవరైతే మా వాళ్ళు మాట్లాడారో వాళ్ళు ఎవరో కాదండి, మా వాళ్ళే. కానీ మా మాట్లాడిన వాళ్ళు మా వాళ్ళు, మాట్లాడించిన నోర్లు గొంతులు మావి, మా వాళ్ళవి కాదు అవి. దానికి మనస్తాపం చెంది ఇదే పార్టీలో ఉంటున్న మేము.
యాక్చువల్గా నిన్న మా నాన్న రాజీనామా చేసినందుకు దానికి చాలామంది చాలా ఇదిగా మాట్లాడారు. ఒకవేళ ఎదుటి మనిషిని చూపిస్తే నాలుగు వేలు వాళ్ళని చూపిస్తాయన్న విషయాన్ని మర్చిపోతున్నారు. గురిగింజకి తన రంగు తెలియదన్నట్టు వీళ్ళు పక్కనోళ్ళ గురించి అన్నీ మాట్లాడుతున్నారు. మనం ఒకరి మీద ఒకరు బుల్ల బురద జల్లుకుంటూ పోతే ఇది ఆగేది కాదు. సో అలా మాట్లాడడం తప్పని నేను భావిస్తున్నాను. దానికి పెద్దవారైన అన్నా రామచంద్ర గారికి ఖచ్చితంగా క్షమాపణ.